హాయ్, ఈరోజు మన వీడియోలో మీరు తమ్నైల్లో చూసిన విధంగా అటెండెన్స్ రిజిస్టరు మరియు salary slip ఎలా క్రియేట్ చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. అటెండెన్స్ షీట్తోనే salary slip ఆటోమేటిక్గా తయారైపోతుంది. మనం ఎలాగ తయారు చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే నేను ఒక excel ఫైల్ నేను ఓపెన్ చేశాను. ఇందులో డేట్లు డేట్లు వేశాను, ఇక్కడ పేర్లు రాశాను. కొంతమంది పేర్లు ఒక ఇరవై ఐదు పేర్లు రాశాను, ఇరవై ఐదు పేర్లు రాశాను. ఇక్కడ ఎం ప్రతి ఎంప్లాయీకి కూడా ఐడి నెంబర్లు ఇచ్చాను. ఎగ్జాంపుల్గా ఐడి నెంబర్లు ఇచ్చాను. ఇక్కడ వారు ఏదే ఏదైతే డ్యూటీకి వస్తున్నారో ఆ డ్యూటీ ఇక్కడ ఇస్తున్నాను. ఇక్కడ మనం యారో మార్క్ క్లిక్ చేయగానే డ్యూటీలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఉన్న దాంట్లో మనం ఏ డ్యూటీకి అయితే వస్తున్నారో ఆ డ్యూటీలు ఇందులో వేస్తాము. ఇందులో ఏ షిఫ్ట్ ఉంది, బి షిఫ్ట్ ఉంది, సి షిఫ్ట్ ఉంది, జనరల్ ఉంది. ఇంటూ అంటే ఆ రోజు ఆబ్సెంటు, మళ్ళా A shift, B shift, C shift, general, absent. ఇలాగ మనం ఇలాగ పూర్తిగా attendance చేసుకుంటే టోటల్ డేస్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ మనం ఎన్ని డ్యూటీలు అయితే చేసామో ఆ టోటల్ డేస్ అంతా కూడా అక్కడ వస్తుంది. ఇక్కడ ఇది ఇదంతా ఆబ్సెంట్లు పోను మిగతాయి ఇరవై మూడు రోజులు డ్యూటీ చేశారు. తర్వాత ఈ స్త్రీను అలాగే ఇక్కడ డ్యూటీలు అటెండెన్స్ రిజిస్టర్లో అటెండెన్స్లు వేస్తాము. అలాగే ఈ డ్యూటీలన్నీ కలిపితే ఇక్కడికి టోటల్ ఇరవై నాలుగు డ్యూటీలు వచ్చాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇరవై ఐదు మందికి నేను అటెండెన్స్లు వేశాను. ఇక్కడ మీ కంపెనీ పేరు రాసుకోండి, ఇక్కడ డిపార్ట్మెంట్ పేరు రాసుకోండి. నేను ఉదాహరణగా ఇక్కడ పెట్టాను, మీరు దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు. నేను ఈ ఫైల్ని నేను డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను. దీన్ని ఫ్రీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరి డేటా కూడా ఇక్కడ పక్కన రెండో పేజీలో ఇక్కడ ఇస్తున్నాను. సేమ్ వాళ్ళ ఎంప్లాయీ ఐడీలు, పేర్లు, డిపార్ట్మెంట్లు ఇక్కడ ఇచ్చాను. ప్రతి ఎంప్లాయీకి కూడా ఇక్కడ బేసిక్ salary ఎంత ఉందో అనేది ఇక్కడ మనం ఇచ్చాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బేసిక్ salary ఉంటుంది, అందరికీ ఒకేలా ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరిది కూడా ఇక్కడ బేసిక్ salary ఇచ్చాను. ప్రతి ఒక్కరిది కూడా ఇక్కడ ఈఎస్ఐ నెంబర్ యాడ్ చేశాను, పిఎఫ్ నెంబర్ యాడ్ చేశాను, మొబైల్ నెంబర్ యాడ్ చేశాను.
తర్వాత salary స్లిప్లోకి వెళ్తున్నాను. ఇక్కడ నేను ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఈ సెల్ని మీరు క్లిక్ చేసి ఇక్కడ యారో మార్క్ క్లిక్ చేస్తే ఇక్కడ ఎంప్లాయీ ఐడి నెంబర్లు ఉన్నాయి. ఎంప్లాయీ ఐడి నెంబర్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా పేరు మారిపోతుంది, కాంటాక్ట్ నెంబర్ మారిపోతుంది, బేసిక్ మారిపోతుంది. ఈ శ్రీను అనే అబ్బాయి ఎన్ని రోజులైతే డ్యూటీకి attendance అయ్యాడో ఇరవై నాలుగు రోజులు అటెండ్ అయ్యాడు. ఆటోమేటిక్గా పిఎఫ్ నెంబర్ మారిపోతుంది, ఆటోమేటిక్గా ఈఎస్ఐ నెంబర్ మారిపోతుంది. బేసిక్ salary ఇరవై నాలుగు రోజులకి పద్నాలుగు వేల నాలుగు వందలు వచ్చింది. ఈ పద్నాలుగు వేల నాలుగు వందల నుంచి ప్రావిడెంట్ ఫండ్ అంటే పిఎఫ్ పదిహేడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు కట్ అయింది. ఈఎస్ఐ రెండు వందల యాభై రెండు రూపాయలు కట్ అయింది. టోటల్ ఇదంతా కలిపితే రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. ఈ పద్నాలుగు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు తీసేస్తే బ్యాలెన్స్ పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. వేరొక అబ్బాయిది మనం salary చూద్దాం. ఇక్కడ జీవన్ వచ్చింది, కాంటాక్ట్ నెంబర్ మారింది, డిపార్ట్మెంట్ మారింది, పిఎఫ్ నెంబర్ మాట్లా మారింది, ఈఎస్ఐ నెంబర్ మారింది. బేసిక్ ఇతనికి తొమ్మిది వందల రూపాయలు, టోటల్ డేస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రోజులు. బేసిక్ ఇరవై ఐదు రోజులకి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు, పిఎఫ్ రెండు వేల ఏడు వందలు కట్ అయింది, ఈఎస్ఐ మూడు వందల తొంభై మూడు రూపాయలు కట్ అయింది, అడ్వాన్స్ తొమ్మిది వందలు తీసుకున్నాడు. టోటల్గా ఇన్ని కటింగ్లు అయినాయి. ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు కటింగ్ పోను, నెట్ అమౌంట్ పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు రూపాయలు వచ్చింది. ఈ విధంగా మనం ఇప్పుడు దీన్ని మనం సెలెక్ట్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మనం ఈ అడ్వాన్సులు ఎవరెంత అడ్వాన్సులు తీసుకున్నారో అనేది ఇక్కడ పక్క షీట్లో మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఈయన వంద రూపాయలే తీసుకున్నారు అనుకుందాం, ఎంటర్ చేశాను. చూద్దాం ఇప్పుడు one double zero one two one Satyababu అనే అబ్బాయి వంద రూపాయల అమౌంట్ అడ్వాన్స్ తీసుకున్నాడు. ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చింది లేదో salary స్లిప్లో చూద్దాం. One double zero one two one ఇంకో సత్యబాబు పేరు మారింది, అడ్వాన్స్ ఇదిగోండి వంద రూపాయలు తీసుకున్నాడు. ఆ అబ్బాయి బేసిక్ అన్నీ పోను, కటింగ్లు పోను, ఇక్కడ వంద రూపాయలు వచ్చింది. అలాగే అడ్వాన్స్ వేరే వాళ్ళు శ్రీను రెండు వందల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడు అనుకుందాం, ఎంటర్ చేశాను. ఇప్పుడు Srinu employee I D one double zero one double two చూద్దాము salary స్లిప్లో one double zero one double two ఇంకోండి శ్రీను రెండు వందల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడు. ఇలాగా బ్యాలెన్స్ నెట్ అమౌంట్ పన్నెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు వచ్చింది. ఇలాగే ప్రతి ఒక్క ఎంప్లాయీ ఐడి కూడా ఎవరెవరైతే ఎంతెంత అమౌంట్ తీసుకున్నారో అవన్నీ ఇక్కడ టైప్ చేయొచ్చు. తీసుకోకపోతే జీరో చేసేయచ్చు.
తీసుకోలేదు అనుకుందాం, వీళ్ళందరూ తీసుకోలేదు అనుకుందాం. జీరో, వీళ్ళెవరు తీసుకోలేదు కాబట్టి జీరో. ఇప్పుడు చూద్దాం, one double zero one two four చూద్దాం. One double zero one two four చూడండి, అడ్వాన్స్ ఏం తీసుకోలేదు కాబట్టి కటింగ్ అవ్వదు. డైరెక్ట్గా ఈ అమౌంట్కే తీసుకొని బ్యాలెన్స్ నెట్ అమౌంట్ వస్తుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ excel ఫైల్ని నేను కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తున్నాను, మీరు ఈ డౌన్లోడ్ చేసుకొని మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.